కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించుటకు విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, యంగ్ అండ్ డైనమిక్ గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకుడు పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జిగా పోలినేని రమేష్ గారికి, మండల కమిటీ, బూత్ కమిటీలలో ఎన్నికైన వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ గద్దె రామకృష్ణ, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి.
దేశ కార్యకర్తలారా, త్యాగాలకు
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఆత్మ నిర్భర్ భారత్ సాధకులుగా సహకార సంఘాలను పేర్కొనవచ్చునని వింజమూరు సొసైటీ ఛైర్మన్ చల్లా వెంకటేశ్వర్లు యాదవ్ అన్నారు. 72వ అఖిల భారత సహకార వారోత్సవాలను పురస్కరించుకొని స్థానిక సొసైటీ కార్యాలయంలో ఆయన జెండా ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్ కోడూరు నాగిరెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు గురజాల వెంకటరమణయ్య, గుండెబడగల సొసైటీ మాజీ డైరెక్టర్ కన్నం శ్రీనివాసులు నాయుడు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ మండల కో కన్వీనర్ వంచాల శ్రీనివాసులు, టీడీపీ మండల అధికార ప్రతినిధి ఏగినేని శ్రీనివాసులు, సొసైటీ సీఈఓ మేకల రమణయ్య, సిబ్బంది ముక్కమల్ల శ్రీనివాసులు రెడ్డి, గని రాధిక తదితరులు పాల్గొన్నారు.
ఈ వీడియోస్
న్యూస్ వాళ్ళకి చెప్పులే మాకు.
ఈ వీడియోస్.
ఏం కాదమ్మా, క్రాప్ లోన్ 7% వడ్డీ రేటు, 7%, అది 11.15%. 7%, 7%.
చేపిస్తాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయ సహకార వార్షికోత్సవ సందర్భంగా మన సొసైటీ కార్యాలయం నందు ఈ కార్యక్రమం నిర్వహించడానికి గాను ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. తదుపరి మన సొసైటీ ద్వారా జరిగే అభివృద్ధి కార్యక్రమాలను తెలియపరచడం జరుగుతుంది.
తలుపులేరమ్మా, తలుపులు తలుపులు
ముఖ్యంగా మా సొసైటీ నందు 7,616 మంది సభ్యులు ఉన్నారు. అందులో మా సొసైటీ ద్వారా 10,25,00,000 రూపాయలు రుణాలు ఇవ్వడం జరిగింది. అందుకు గాను ఈ మధ్య కాలంలో యూరియా కొరకు రైతులు అందరూ రావడం జరిగింది. యూరియా కూడా మన సొసైటీ ద్వారా తెప్పించి ముఖ్యంగా రైతులకి అందజేయడం జరిగింది. యూరియా మరియు డిఏపి రెండు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకను మన కార్యాలయంలో లోన్ల కొరకు అందరూ అర్జీలు పెట్టుకున్నచో వారికి మనం ఎల్టీ లోన్ కింద ఎకరానికి 2 లక్షలు, క్రాప్ లోన్ కింద ఒక రైతుకి 3 లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవాల సందర్భంగా రైతులకి అందరికీ తెలియజేయడం జరిగింది.
చెప్పాను.
ఈరోజు అనుకోకుండా రావడం జరిగింది. ఈ సందర్భంగా సహకార 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు జరగడం, అందుకు నేను అటెండ్ కావడం చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం పురోగతి చెందుతున్న సందర్భంలో కూడా నిన్నటి విజయానికి వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను. తర్వాత ఈ వారోత్సవాలు చేపట్టి ఈ సహకార వ్యవస్థ దాదాపు 70 సంవత్సరాల నుంచి ప్రజలకు హితోచిత సేవ చేస్తూ వారికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం, ఎరువులు, నెక్స్ట్ పెస్టిసైడ్స్ అన్ని స్వీకరిస్తూ ఆ వ్యవసాయ ఉత్పత్తికి తోడ్పడడం చాలా అభినందనీయం. పైగా ఈ సొసైటీకి, ఈ సహకార సంఘానికి దగ్గర దగ్గర 7,000 మంది సభ్యులు ఉన్నారంటే అది ఇంకా సభ్యులు పెంచుకోవడం కోసం మరలా మండలానికి ఒకటి కాబట్టి, ప్రతి గ్రామానికి కాదు కాబట్టి ఈ సొసైటీ మండల పరిధిలో అన్ని పన్నెండు పంచాయతీ కవర్ అవుతున్నందువల్ల ఇంకా సభ్యులను పెంచుకోవడం కొరకు కృషి చేయమని ఈ సందర్భంగా నేను వాళ్ళకి సలహా ఇస్తున్నాను. అదేగాక ఈ సహకార సంఘం ద్వారా కావాల్సినటువంటి ఏవేవైనా సరే వ్యాపారానికి సంబంధించి మార్కెటింగ్ చేయడానికి, కొనుగోలు కానీ తిరిగి అమ్మకానికి కానీ ఇంకా విస్తృతంగా మార్కెటింగ్ సదుపాయం కల్పించేదానికి సర్పంచ్ చెప్తున్నా. సొసైటీ చైర్మన్ వాళ్ళ సహకార బ్యాంకు వాళ్ళ సలహాతో, వాళ్ళ ఆర్థిక సహకారంతో ఇంకా బిజినెస్ చేయడానికి ప్రతిదీ పెస్టిసైడ్స్ కానీ ఎరువులు ఫెర్టిలైజర్స్ కానీ, ఇతరత్ర పైర్లు పండించే పంట కొనడం కానీ, ధరలు మనం తిరిగి స్టాక్ చేసి గోడౌన్ స్టాక్ చేసి అమ్ముకోవడం కానీ, ఈ విధంగా చేతులు సేవ చేయడానికి ప్రజలకి చాలా అవకాశాలు ఈ సహకార వ్యవస్థ ద్వారా, ఈ సొసైటీ ద్వారా ప్రజలు చేయడం అవసరం కూడా. ఈ మండలంలో సంబంధించి 12 పంచాయతీల్లో గ్రామాలని అందరినీ కలుపుకొని రైతులు సహకరించి వారితో సమావేశం ఏర్పాటు చేసి ఏ సీజన్లో ఏ పైరు పెడితే రైతు నష్టపోకుండా అతను ఆర్థికంగా నిలదొక్కగలడో ఆ విధంగా ప్రణాళిక తయారు చేసుకొని కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా నా శాఖ సలహా ఇస్తున్నాను. ఇకపోతే ఏంటంటే ఇక్కడ ఈ సొసైటీ ద్వారా ఇప్పటి వరకు ఎంత లోన్లు ఇచ్చారు, ఎంత రికవరీ కావాలా అనేది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అది ఓవర్ డ్యూ లోన్స్ ఎంత ఉంటే ఆ భారీ నష్టం సంభవించే అవకాశం ఉంది. కానీ ఓవర్ డ్యూ లోన్స్ సరైన పద్ధతిలో చట్టపరంగా చర్యలు తీసుకొని ఎవరు కట్టనటువంటి మొండి రైతులు ఉంటే, కట్టలేని వారు ఉంటే క్షమించవచ్చు. కలిగి కూడా కట్టకుండా ఉండే వాళ్ళని మాత్రం క్షమించడానికి అవకాశాలు లేవు, ఇవ్వకూడదు కూడా అవకాశం. కాబట్టి అటువంటి వాళ్ళపై చర్యలు తీసుకొని అవసరమైతే వాళ్ళ ఆస్తులు జప్తు చేసైనా ఏలం వేసైనా సొసైటీ రావాల్సిన డబ్బులు రాబట్టమని నా సలహా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సొసైటీ ఇంకా పురోగతి చెందాలని 10 మందికి ప్రతి గ్రామంలో అవసరమైతే బ్రాంచ్ని పెట్టి వాళ్ళకి వ్యాపారం ఇచ్చి అదే రైతులు పండించిన పంటను కొనుగోలు చేయడం, అమ్మకం ద్వారా మార్కెట్ ద్వారా వాళ్ళ సలహాలు కూడా తీసుకొని పురోగతికి కృషి చేయాల్సిందిగా సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.